ఫైబర్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాల గురించి తెలుసుకుందాము. ఫైబర్ రిచ్ మనం ఆరోగ్యంగా ఉండాలంటే అన్ని రకాల విటమిన్స్, మినరల్స్ ఉన్న ఆహారాలను తీసుకోవాలి. ఫైబర్ ఎక్కువగా ఉంటే ఆహార పదార్థాలను తింటే జీర్ణ సమస్యలు అనేవి రావు, బరువు కూడా తగ్గొచ్చు, గుండె ఆరోగ్యంగా మారుతుంది. ఓట్స్ ఓట్స్లో కరిగే ఫైబర్ అధికంగా ఉంటుంది. ఓట్స్ను తినటం వలన ఎక్కువసేపు ఆకలి అనేది వేయదు. ఓట్స్ తింటే జీర్ణ సమస్యలు రావు, బరువు కూడా తగ్గుతారు. బ్రొక్కలి ఈ బ్రొక్కలీలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. బ్రొక్కలీని తినటం వలన ఎక్కువసేపు మనకు ఆకలి వేయదు. అవకాడో అవకాడోలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అవకాడోని తినటం వలన బరువు కూడా అదుపులో ఉంటుంది, బీపీ కంట్రోల్ అవుతుంది. చియా సీడ్స్ని తినటం వలన ఎక్కువసేపు ఆకలి వేయదు, కడుపు నిండుగా ఉంటుంది, బరువు కూడా తగ్గవచ్చు, హెల్త్కి బాగుంటుంది. వివిధ రకాల పప్పుల్లో ఫైబరు, ప్రోటీన్ ఎక్కువగా ఉంటాయి. పప్పులను తింటే ఆకలి కూడా అదుపులో ఉంటుంది, బరువు కూడా అదుపులో ఉంటుంది. ప్రతిరోజు యాపిల్లో యాపిల్ తింటే మంచిది. యాపిల్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. యాపిల్ తినటం వలన ఫైబర్ బాగా అందుతుంది, ఆకలి అదుపులో ఉంటుంది. యాపిల్ తింటే జీర్ణ సమస్యలు అనేవి రావు. క్వినోవాలో ప్రోటీన్లు, ఫైబర్ ఎక్కువగా లభిస్తుంది. క్వినోవా తింటే ఆరోగ్యంగా ఉండవచ్చు, బరువు కూడా కంట్రోల్లో ఉంటుంది. అదేవిధంగా బాదంలో ఫైబర్, ఆరోగ్యకరమైన క్రొవ్వులు అధికంగా ఉంటాయి. వీటిని తింటే ఎక్కువసేపు ఆకలి వేయదు, బరువు కూడా తగ్గవచ్చు. Thank you.